Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో దర్శి మండలం బొట్లపాలెం గ్రామ సర్పంచ్ గంధం ఎలమంద వైసీపీని వీడి టీడీపీలో చేరిక. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలం బొట్లపాలెం గ్రామంలో శనివారం రోజున నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్. తదుపరి బొట్లపాలెం గ్రామంలోని వైసీపీ గ్రామ సర్పంచ్ గంధం ఎలమంద మరియు వారి అనుచరులు గంధం పెద్ద యేసు, గంధం చిన్న యేసు, గంధం సైమాను, రావినూతల చిన్న, గంధం అంకారావు, గంధం నాగేష్, గంధం ఏబు, గంధం సుదర్శన్ బాబు, మహేష్ బాబు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారిని గొట్టిపాటి లక్ష్మి సాదరంగా వైసీపీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొట్లపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.